Hi friends and my students, welcome back to my YouTube channel Murali Konda. My dear students, 10వ తరగతి విద్యార్థులకి ముఖ్యంగా వాక్యాలు భేదాలు అనేవి మనకి 4 మార్కుల వరకు పబ్లిక్ పరీక్షల్లో ఉంటాయి కాబట్టి మీరు చాలా తక్కువ సమయంలో ఈ తెలుగు వాక్యాలు భేదాలు అవి ఎలా ఉంటాయి అనే విషయాలు నేర్చుకోవాల్సిన ఆవశ్యకత అవసరం ఎంతో ఉంది. కాబట్టి మీకు అందరికీ కూడా పబ్లిక్ పరీక్షల్లో ఎటువంటి సందేహం లేకుండా రాసుకునే విధంగా నేను ఈ తెలుగు వాక్యాలు భేదాల గురించి వివరిస్తాను. అదేవిధంగా 9వ తరగతి 8వ తరగతి విద్యార్థులకు కూడా ఈ తెలుగు వాక్యాలు భేదాలు అనేవి 6 నుండి 10 తరగతుల విద్యార్థులు అందరికీ ఉపయోగం. అందరూ వీటి గురించి తెలుసుకోవాలి. వ్యాకరణంలో ఇవి ఎలా రాయాలి మనం అనేది చూద్దాం. తెలుగు వాక్యాలు భేదాలు పదాల యొక్క అర్థాలను పరస్పర సంబంధంలో బాధ లేకుండా ఉండేటువంటి దాన్ని వాక్యం అంటాం. ఇవి వాక్యాలు 3 రకాలు. అవి ఎలా అంటే రూపాన్ని బట్టి ఇవి ఒకటో రకం రూపాన్ని బట్టి, 2 అర్థాన్ని బట్టి, 3 క్రియా ప్రాధాన్యాన్ని బట్టి ఉంటాయి. అయితే రూపాన్ని బట్టి 3 రకాలుగా మళ్ళా మనం విభజించుకోవచ్చు. అవి సామాన్య వాక్యాలు, సంశ్లిష్ట వాక్యాలు, సంయుక్త వాక్యాలు. సామాన్య వాక్యాన్ని మనం క్రియాసహిత వాక్యం, క్రియారహిత వాక్యం, అదేవిధంగా కర్త సహిత వాక్యం, కర్తరహిత వాక్యం. అదేవిధంగా కర్త సహిత వాక్యాన్ని మనం మళ్ళీ 3 విధాలుగా చెప్పుకోవచ్చు. అకర్మక వాక్యం, సకర్మక వాక్యం, ప్రేరణ వాక్యం. ఇవి సామాన్య వాక్యంలో రకాలు. ఇక సంశ్లిష్ట వాక్యంలో శత్రుర్థకం, చేదార్థకం, అప్యర్థకం, క్వార్థం. ఇక సంయుక్త వాక్యాలలో మనం సంకలన సంబంధం, వికల్ప సంబంధం, వైరుధ్య సంబంధం అనేవాటిగా మనం చెప్పుకోవచ్చు. ఇవి రూపాన్ని బట్టి మనం ఈ సామాన్య వాక్యాలుగా, సంశ్లిష్ట వాక్యాలుగా, సంయుక్త వాక్యాలుగా చెప్పుకోవచ్చు అన్నమాట. అయితే సామాన్య వాక్యాలు అని చెప్పుకున్నాం కదా, ఇక్కడ ఏ సామాన్య వాక్యం. ఈ సామాన్య వాక్యాలు అనేవి ఏంటి, ఎలా ఉంటాయి అంటే చూడండి, సామాన్య వాక్యం అనేది సమాపక క్రియతో పూర్తి అయ్యే వాక్యాన్ని సామాన్య వాక్యం అంటారు. క్రియ అనేది పనిని తెలిపే విషయం క్రియ అంటే. కాబట్టి ఈ సమాపక క్రియ సమాప్తం అవ్వాలి ఆ క్రియ, అలాంటి వాక్యాన్ని సామాన్య వాక్యం అంటారు. ఇందులో అసమాపక క్రియలు అనేవి ఉండవు, గుర్తుపెట్టుకోండి. సామాన్య వాక్యంలో అసమాపక క్రియలు ఉండవు. ఇవి 2 రకాలుగా ఉంటాయి, క్రియాసహిత వాక్యాలు, క్రియారహిత వాక్యాలు.
అయితే క్రియా సహిత వాక్యం అంటే క్రియ కలిగిన వాక్యాన్ని క్రియా సహిత వాక్యం అంటాము. ఉదాహరణకి నేను పుస్తకాలు చదివాను, పూర్తయింది, చదివాను, క్రియ పూర్తయింది కాబట్టి క్రియాపదం, ఇది క్రియా సహిత వాక్యం. క్రియారహిత వాక్యం అంటే క్రియ లేకుండా ఉంటే దానిని క్రియారహిత వాక్యం అంటాం. అది చెట్టు, ఇందులో క్రియ లేదు కాబట్టి ఇది క్రియారహిత సామాన్య వాక్యం. ఇక క్రియా సహిత వాక్యాలు అనేవి తిరిగి మళ్ళా మూడు రకాలుగా మనం చెప్పుకున్నాం కదా. అకర్మక వాక్యం, సకర్మక వాక్యం, ప్రేరణ వాక్యం, కర్తృరహిత వాక్యం. అకర్మక వాక్యం అంటే కర్మ యొక్క ఆకాంక్ష లేనిది అకర్మక వాక్యం. దీనిలో కర్మ అనేది ఉండదు. కర్త కర్మ క్రియ అంటాం కదా, కర్మ అనేది ఉండదు. ఉదాహరణ, రాణి వచ్చింది. రాణి నామవాచకం, కర్త, ఇక వచ్చింది క్రియ, కర్మ అనేది లేదనమాట. ఇక సకర్మక వాక్యం అంటే కర్మ కలిగిన వాక్యాన్ని సకర్మక వాక్యం అంటారు. రమ అన్నం వార్చింది. ఇక్కడ కర్మ ఉంది. రమ దేనిని వార్చింది? అన్నం, కర్మ. వార్చింది క్రియ. ఇలా ఉండేదాన్ని సకర్మక వాక్యం అంటాము. ఇక ప్రేరణ వాక్యం అంటే వేరొకరితో పని చేయించడం. ఉదాహరణకి అమ్మ పిల్లవాడి చేత అన్నం తినిపించింది. ఇది ప్రేరణ వాక్యం. కర్తృరహిత వాక్యం అంటే కర్త లేని వాక్యాన్ని కర్తృరహిత వాక్యం అంటాం. ఇప్పటి వరకు కర్మ లేనిది, క్రియ లేనిది చెప్పుకున్నాం. కర్త లేని పదాన్ని కర్తృరహిత వాక్యం అంటాం. దీనిలో ఉంది అనేది క్రియారూపము ఉంటుంది. నాకు బాధగా ఉంది, ఇది కర్తృరహిత వాక్యం. సంశ్లిష్ట వాక్యాలు. సంశ్లిష్ట వాక్యం అంటే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ అసమాపక క్రియలు ఉండి ఒక సమాపక క్రియతో వాక్యం పూర్తి అయితే దానిని సంశ్లిష్ట వాక్యం అంటాం. సామాన్య వాక్యాల్లో అయితే ఈ అసమాపక క్రియలు ఉండవని చెప్పుకున్నాం. సంశ్లిష్ట వాక్యాల్లో మాత్రం ఒకటి కానీ అంతకంటే ఎక్కువ కానీ అసమాపక క్రియలు ఉండి దాని చివర సమాపక క్రియతో పూర్తయితే సంశ్లిష్ట వాక్యం అంటాం. ఉదాహరణకి రవి బడికి వచ్చి, వచ్చి అనేది ఇందులో అసమాపక క్రియ. పాటలు పాడినాడు, పాడినాడు అయిపోయింది, పూర్తి అయిపోయింది సమాపక క్రియ. కాబట్టి ఇది కాల కారణాలను అనుసరించి మళ్ళీ 4 రకాలుగా ఉంటుంది. సంశ్లిష్ట, ఇది ఏ రకమైన సంశ్లిష్ట వాక్యం అని అడుగుతారు. క్వార్థక వాక్యం, శత్రుర్థక వాక్యం, చేదర్థక వాక్యం, అప్యర్థక వాక్యం. క్వార్థక వాక్యం అంటే సమాన ఆశ్రయాలైనటువంటి క్రియల్లో ముందు జరిగిన క్రియను తెలిపే క్రియా ధాతువుకి ఈ అనేటువంటి క్వార్థక వర్ణకం అనేది చేరుతుంది. దీనిని సంస్కృత భాషలో క్వార్థకం అంటారు. తెలుగు భాషలో ఈ వర్ణకంతో సూచిస్తారు. ఉదాహరణకి దీనికి క్వార్థకానికి రాము బజారుకు వెళ్ళి సరుకులు తెచ్చెను, వెళ్ళి సరుకులు తెచ్చెను. ఇలాగ రాము బజారుకు వెళ్ళి సరుకులు తెచ్చెను, ఇది ఏ రకమైన సంశ్లిష్ట వాక్యం అని అడిగితే ఇక్కడ మనకి ఈ అనేటువంటి ధాతువు క్వార్థకం అనేది ఉంది కాబట్టి ఇక్కడ మనం క్వార్థక వాక్యం అని గుర్తించాలి. శత్రుర్థక వాక్యం అంటే సమానమైన ఆశ్రయాలైనటువంటి సమాన ఆశ్రయాలైన క్రియల్లో జరుగుతూ ఉన్న క్రియను తెలిపే క్రియా ధాతువుకి ఊ అనేది చేరుతుంది. ఇందాక క్వార్థకంలో ఈ చేరుతుంది, శత్రుర్థకంలో ఊ అనేటువంటి వర్ణకం చేరుతుంది. వర్తమాన కాలం అంటే ఇప్పుడు జరిగేటువంటి కాలపు అసమాపక క్రియ కలిగిన వాక్యాన్ని శత్రుర్థక వాక్యం అంటాము. సీత ఏడుస్తూ మాట్లాడుతున్నది, జరుగుతూ ఉంది ఇక్కడ. సీత ఏం చేస్తుంది? ఏడుస్తూ, కాబట్టి ఇది వర్తమానం, ఏడుస్తూ మాట్లాడుతుంది, ఇది శత్రుర్థక వాక్యం. ఇక ఛేదార్థక వాక్యం అంటే ఒక వ్యాపారం మీద ఆధారపడి మరొక వ్యాపారం జరగడాన్ని ఛేదార్థకం అంటారు. క్రియాధాతువుకి ఇతే, తే అనే ప్రత్యయాలు చేరుతాయి. క్వార్థకానికి ఈ చేరుతుందని చెప్పుకున్నాం, అదేవిధంగా శత్రుర్థకానికి ఊ చేరుతుందనుకున్నాం, అదేవిధంగా ఛేదార్థకానికి ఇతే, తే అనే ప్రత్యయాలు చేరుతాయి. బాగా చదివితే ఛేదార్థకం ఇది, మంచి మార్కులు వస్తాయి. బాగా చదువు, మంచి మార్కులు వస్తాయి అనేదాన్ని బాగా చదివితే ఇతే అనేది వచ్చింది కదా, కాబట్టి ఇది ఛేదార్థక వాక్యం. వర్షాలు బాగా పడితే పంటలు బాగా పండుతాయి, ఇలాంటి వాక్యాలు ఛేదార్థకం అన్నమాట. ఇక అప్యర్థక వాక్యం అంటే ఏంటి అంటే ధాతువుకి ఇనా ప్రత్యయం చేరడం వల్ల అప్యర్థక క్రియలు ఏర్పడతాయి. బాగా తినినా ఒళ్ళు చేయలేదు, బాగా తిన్నాడు ఒళ్ళు చేయలేదు అని అర్థం అన్నట్టు. బాగా తినినా ఒళ్ళు చేయలేదు. వర్షాలు బాగా పండినా పంటలు బాగా పండలేదు. ఇలాంటి అర్థాల్లో అప్యర్థక వాక్యం. అప్యర్థకానికి ఇనా అనే ప్రత్యయం వస్తుంది. తినినాలో ఈ నా అనేది ఉంది కదా, ఇలా. ఇక సంయుక్త వాక్యాలు అంటే ఏంటంటే రెండు కానీ అంతకంటే ఎక్కువ కానీ సమాన ప్రతిపత్తి గల వాక్యాలు కలిసి ఏకవాక్యంగా ఏర్పడితే దానిని సంయుక్త వాక్యం అంటారు. ఈ సంయుక్త వాక్యం మళ్ళా మూడు రకాలు: సంకలన సంబంధం ఉండేవి, వికలన సంబంధం ఉండేది, వైరుధ్య సంబంధ వాక్యాలు అనేవి ఉంటాయి. సంకలన సంబంధం అంటే కొన్ని సామాన్య వాక్యాల్ని ఒకేసారి ఉపయోగించేటప్పుడు వాటి మధ్య సంబంధం సంకలన సంబంధంగా ఉంటుంది. ఎలా అంటే కూడిక సంకలనం అంటే రాజు కవిత్వం రాస్తాడు, రాజు వ్యాసాలు రాస్తాడు, రాజు కవిత్వం వ్యాసాలు రాస్తాడు అని రాయాలన్నమాట. ఇప్పుడు రాజు కవిత్వం రాస్తాడు, రాజు వ్యాసాలు రాస్తాడు అని ఇస్తారు. దీన్ని సంయుక్త వాక్యంగా మనం ఎలా రాజు కవిత్వం కామ వ్యాసాలు రాస్తాడు కలిపి రాసేసాం రెండు వాక్యాలని. ఇది సంకలన సంబంధ సంయుక్త వాక్యం. ఇక వికల్ప సంబంధం అంటే నామబంధాలతో ఓ శబ్దం కానీ లేక లేదా అనే పదాలు కానీ చేర్చి రాసే వాక్యాలను వికల్ప సంబంధ వాక్యాలు అంటారు. ఆనందో జగదీశో వస్తాడు. ఇక్కడ ఓ అనేటువంటి శబ్దం ఉంటే అలాంటివి వికల్ప సంబంధ వాక్యాలు అంటాం. ఆనందో జగదీశో వస్తాడు, ఇది వికల్ప సంబంధం సంయుక్త వాక్యం. వైరుధ్య సంబంధ వాక్యాలు అంటే రెండు వాక్యాలు ప్రతిపాదించే విషయాల మధ్య సంబంధం వైరుధ్యంగా ఉంటే దానిని వైరుధ్య సంబంధ వాక్యాలు అంటారు. ఈ వాక్యాలను కలవడానికి కానీ అయితే పదాలను చేర్చి రాయాల్సి ఉంటుంది. వీరి పేరుకి స్వామీజీయే కానీ పెద్ద వ్యభిచారి. చట్టాలు చేస్తారు అయితే అమలు కావు. ఇలా కానీ అయితే అనే పదాలు చేర్చి రాస్తే వైరుధ్య సంబంధ వాక్యాలు అంటాం. ఇక అర్థాన్ని బట్టి వాక్య భేదాలు అనేవి చూసుకుంటే ఈ వాక్యాలు నిర్వచించే వ్యాపారాన్ని బట్టి అవి తెలియజేసే అర్థాన్ని బట్టి కొన్ని విధాలుగా మనం విభజించుకోవచ్చు. నిశ్చయార్థక వాక్యం ఒక భావాన్ని కానీ అభిప్రాయాన్ని కానీ సుస్పష్టంగా చెప్పడానికి ఉపయోగించేటువంటి వాక్యాన్ని నిశ్చయార్థక వాక్యం అంటారు. వీటిని భావార్థకాలు, నిర్దేశక వాక్యాలని కూడా పిలుస్తారు. ఇక రాజుకి ఉద్యోగం వచ్చింది, ఇది నిశ్చయం.
కాబట్టి ఇలాంటి వాక్యాలను నిశ్చయార్థక వాక్యం. వ్యతిరేకార్థక వాక్యం అంటే దీనిని అభావార్థకం అని కూడా అంటారు. దీనిలో సాధారణంగా లేదు, కాదు అనేది ఉపయోగించి రాస్తారు. రాణి నిద్ర పోలేదు, ఆ అమ్మాయి ఈ అమ్మాయి కాదు, ఇలాంటివి వ్యతిరేకార్థక వాక్యాలు. ఇక ప్రశ్నార్థక వాక్యం అంటే మళ్ళీ ఇందులో ప్రశ్నార్థకంలో మూడు రకాలు ఉన్నాయి. అవి వాక్యాంత శబ్దాపేక్ష ప్రశ్న, వాక్యేతర శబ్దాపేక్ష ప్రశ్న, విషయ నిర్ధారక ప్రశ్న. వాక్యాంత శబ్దాపేక్ష ప్రశ్నలు అంటే ప్రశ్నార్థక పదాలు ఉపయోగించకుండానే ఆ అనేటువంటి వర్ణకం వాక్యం చివర చేర్చడం వల్ల ఏర్పడే వాక్యాలను వాక్యాంత శబ్దాపేక్ష ప్రశ్నలు అంటారు. ఉదాహరణకి నరేంద్ర మోడీ మళ్ళీ ప్రధానమంత్రి అయ్యారా? ఇక్కడ ఆశ్చర్యకం మళ్ళీ ప్రశ్న మార్కు రెండు వచ్చే విధంగా ఉంది, గమనించాలి. మళ్ళీ అయ్యారా అంటే ఆశ్చర్యార్థకం అనుకో, అయ్యారా అంటే క్వశ్చన్ మార్కు. తర్వాత వాక్యేతర శబ్దాపేక్ష ప్రశ్నలు అంటే ఎవరు, ఎప్పుడు, ఎలా, ఎందుకు, ఏమిటి, ఎక్కడ వంటి ప్రశ్నార్థక పదాల వల్ల ఏర్పడే వాటిని వాక్యేతర శబ్దాపేక్ష ప్రశ్నలు అంటాం. ప్రస్తుత భారతదేశ ప్రధాని ఎవరు? ఇది వాక్యేతర శబ్దాపేక్ష ప్రశ్న. ఇక విషయ నిర్ధారక ప్రశ్నలు అంటే ఒక విషయాన్ని నిర్ధారణ చేసుకునేందుకు, అది అవునా కాదా తెలుసుకునేందుకు కదా వంటి ప్రశ్నలను వాక్యాల చివర చేర్చడం వల్ల ఏర్పడే వాక్యాలను విషయ నిర్ధారక వాక్యాలు అంటారు. నమో అంటే నరేంద్ర మోడీ నే కదూ, కదా, ఇలా మనం ప్రశ్నించడంలో వస్తుందన్నమాట. దీన్ని మనం విషయ నిర్ధారక ప్రశ్నలు అంటాం. ఇక విద్యార్థక వాక్యాలు అంటే విధిని కానీ కర్తవ్యాన్ని కానీ తెలియజేసే వాక్యాలను విద్యార్థక వాక్యాలు అంటారు. ఇవి ఒక విధంగా శ్రోతకు ఆదేశాన్ని ఇస్తాయి. నీవు నా వెంట రా, నీవు వెళ్ళు, ఇవి విద్యార్థక వాక్యాలుగా మనం చెప్పుకోవచ్చు. నిషేధకార్థక వాక్యాలు అంటే నిషేధించడం. ఉదాహరణ, వాహనాలు గేటుకి అడ్డంగా నిలపరాదు.
ఇక ప్రేరణార్థక వాక్యాలు అంటే ఒకరి వల్ల మరొకరి కార్యం అయితే అది ప్రేరణార్థక వాక్యం అంటారు. వాడే ఎంపీని గెలిపించాడు, ఇది ప్రేరణార్థక వాక్యం. ఆశ్చర్యార్థక వాక్యాలు అంటే సంతోషం, ఆశ్చర్యం, సంతాపం మొదలైన భావాలను తెలిపేటువంటి వాక్యాలను ఆశ్చర్యార్థక వాక్యాలు అంటారు. ఆహా, ఎంత మధురంగా ఉన్నది ఆ పదార్థం, ఆహా అనేది ఆశ్చర్యార్థకం. ఇక ఆశీర్వార్థక వాక్యాలు అంటే శుభాలను, ఆశీస్సులను తెలియజేసే వాక్యాలను ఆశీర్వార్థక వాక్యాలు అంటాము. మీకు మేలు జరుగుగాక, ఇది ఆశీర్వాద వాక్యం అన్నమాట. ఇక సందేహార్థక వాక్యాలు అంటే సందేహాన్ని వ్యక్తపరిచే వాక్యాన్ని సందేహార్థక వాక్యాలు అంటారు. అతడు వస్తాడో రాడో, సందేహం, వస్తాడో రాడో అనేది. ఇక వికల్పార్థక వాక్యాలు అంటే ఏదో ఒక విషయాన్ని దాని మీద ఆధారపడి జరగడానికి మరో విషయం చెబితే దానిని వికల్పార్థక వాక్యము అంటారు. నీవు సహకరిస్తే నేను రాస్తాను అంటే ఏదో ఒక విషయాన్ని దాని మీద ఆధారపడి జరగడానికి మరో విషయం చెబితే దాన్ని ఏమంటాం? వికల్పార్థక వాక్యాలు అంటాం. ప్రార్థనార్థక వాక్యాలు అంటే దీనిలో కాస్త దయచేసి వంటి పదాలు చేర్చి రాసే వాక్యాలను ప్రార్థనార్థక వాక్యాలు అంటాం. దయచేసి ఇది చేసి పెట్టండి, ఇలా. అనుమత్యార్థక వాక్యాలు అంటే అనుమతి కోరేవి, నన్ను లోపలికి రానివ్వు, ఇది అనుమత్యార్థక వాక్యం. ఇక క్రియా ప్రాధాన్యత వాక్యాలు అంటే ఇవి మూడు రకాలుగా మనం చెప్పుకోవచ్చు. కర్తృ ప్రాధాన్యం, కర్మ ప్రాధాన్యం, భావ ప్రాధాన్యం. కర్తృ ప్రాధాన్యం వాక్యం అంటే దీనిలో క్రియాపదం కర్తకు ప్రాధాన్యంగా వస్తుంది. రాముడు వాలిని చంపినాడు. ఎవరు చంపినాడు? రాముడు. ఇది కర్తృ ప్రాధాన్యం, కర్త అనేది ప్రాధాన్యంగా ఉంది. కర్మ ప్రాధాన్య వాక్యం అంటే దీనిలో క్రియాపదం కర్మకు ప్రాధాన్యం ఇస్తుంది. వాలి రాముని చేత చంపబడెను. రాముని చేత అనేది కర్మ కాబట్టి దీనిని కర్మని వాక్యము అంటాము. మనం మార్చి రాయముంటే కర్తరి వాక్యాన్ని కర్మని వాక్యంగా మార్చి రాయముంటే మనం రాముడు వాలిని చంపెను అంటే వాలి రాముని చేత చంపబడెను.